Hello అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇవాళ మనము nalla karam అండి, అదేనండి ధనియాల పొడి, ఇడ్లీ పొడి అంటూ ఉంటాం కదా, ఆ పొడిని ఇంట్లోనే కమ్మగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. బాలింతలకి రోజు పెడుతూనే ఉంటారండి. ఇందులో గానుగ నూనె, వేరుశనగ నూనె, గానుగ నూనె అంటే నువ్వుల నూనె అండి. నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇడ్లీ పొడి కూడా, ఇడ్లీలో కూడా కారం పొడి నెయ్యి వేసుకొని అలాగే పెరుగన్నంలో నంచుకుంటే భలే ఉంటుందండి. ఎలా చేసుకుందామో చూసేద్దామా? ముందుగా ఇక్కడికి కారానికి సరిపడంత ఎండుమిర్చి తీసుకోవాలండి. నాకు ఇవి సరిపోతాయండి, పిల్లలు ఉన్నారు కదా, కొంచెం కారం తగ్గించే వేసుకున్నాను. మీకు ఇంకా కావాలంటే వేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ 2 గుప్పెళ్ళు ధనియాలు తీసుకున్నానండి, 2 స్పూన్ల శనగపప్పు, అలాగే 2 స్పూన్ల పొట్టు మినపప్పు అయితే ఇంకా బాగుంటుందండి. ఇక్కడ నేను మామూలు గుండు మినపప్పే తీసుకున్నాను. గుప్పెడు కరివేపాకు, కరివేపాకు ఎక్కువగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకున్నాను. ఇవి సెపరేట్ సెపరేట్గా వేపుకోవాలండి. వీడియో నేనే తీస్తూ అవి కూడా నేనే చేస్తున్నాను కదా వేపడము, సో అందుకే <laughs> ఇవన్నీ ఒకేసారి వేసేసాను. కానీ పర్వాలేదండి, దగ్గరుండి మనం చిన్న మంట మీద స్లోగా వేపుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ బాలింతలకి అయితే 2 పెద్ద వెల్లుల్లిపాయలు మొత్తం వేసేస్తారండి. ఇక్కడ నేనేమి పొట్టు తీయలేదు, పొట్టు కూడా మంచిదేనండి. చూడండి, జీలకర్ర కూడా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోండి, ఉప్పు కూడా వేసేసుకోండి. ఇవి బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, కరివేపాకు కూడా బాగా వేగింది కదా. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకున్నాక బాగా మెత్తగా పౌడర్ అయిపోతుందండి. దీంట్లో మాత్రం నీళ్లు అస్సలు పోయకండి, పొడిగా ఉన్న మిక్సీలోనే వేసుకోండి. ఇది మనం గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు మనం మిక్సీలోంచి తీసిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని బాగా ఇలా కలపాలండి. ఎందుకంటే చింతపండు వేసాం కదండి, ముద్దలుగా ఉంటే మనకి ఒకే చోట పుల్లగా వచ్చేస్తుంది. అందుకని ఇలా కలుపుకుంటే మొత్తం అంతా కలుస్తుందండి. ఉప్పు చూసుకోండి, లేదంటే కలుపుకోవచ్చు. చూడండి, చాలా ఎమ్మిగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. పత్యానికి అలాగే పైత్యానికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. ధనియాలు, వెల్లుల్లిపాయలు మన హెల్త్కి చాలా మంచిది కదండి. మీరు కూడా తప్పకుండా ఈ పొడిని ఇంట్లో చేసి పెట్టుకోండి. అలాగే కూరల్లో కూడా ఈ పొడిని మనం వేసుకోవచ్చండోయ్. మీకు ఎలా నచ్చింది? ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పిల్లలు సైతం దీన్ని కమ్మగా తింటారండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. Thank you for watching.